గ్రేటర్ దేన్ యాస్టరిస్క్ గతంలో అధ్యక్షుడిగా ఉన్న ట్రంప్, ఫెడ్ చైర్ జెరోమ్ పావెల్ పై చేసిన పదే పదే దాడులు, ఆయనను తొలగించే బెదిరింపులు ప్రస్తుత ఆర్థిక ఆందోళనల నేపథ్యంలో మళ్లీ తెరపైకి వచ్చాయి. యాస్టరిస్క్ మార్కెట్ విశ్లేషకులు, పావెల్‌ను తొలగించడం వల్ల వాల్ స్ట్రీట్లో ఒక్కసారిగా కలకలం రేగి, ఫెడ్ స్వతంత్రతకు భంగం కలిగించి, మార్కెట్లను అస్థిరపరిచేదని హెచ్చరిస్తున్నారు. యాస్టరిస్క్ ట్రంప్ చివరికి పావెల్‌ను తొలగించకపోయినా, ఈ ఘటన రాజకీయ ఎజెండాలకు, కేంద్ర బ్యాంకు పాత్రకు మధ్య ఉద్రిక్తతను ఎత్తి చూపింది. యాస్టరిస్క్ ఈ గత ప్రవర్తన, ట్రంప్ రెండవసారి అధ్యక్షుడిగా ఎన్నికైతే ఫెడరల్ రిజర్వ్ మరియు దాని నాయకత్వంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో అనే ఊహాగానాలకు ఆజ్యం పోస్తోంది. యాస్టరిస్క్ ప్రస్తుత ఆర్థిక సవాళ్ల దృష్ట్యా, ఇలాంటి ఘర్షణ మార్కెట్లో గణనీయమైన అస్థిరతను రేకెత్తిస్తుంది.